బాబు
బుర్ర వచ్చేస్తుంది.
నాయన, కాపురం కూలిపోతుందిరా.
మానిద్రం నాకు ఉంది. 200 ఇచ్చి
బాబు బాబు, వీడు ఇలా దుఃఖ పెడతావేంట్రా? ఏంటి వీడు ఏం చేశాడు తెలుసా?
నేనేం చేశాను?
నా కాపురం నాశనం అయిపోతుంది. పెళ్ళైన నెక్స్ట్ రోజే ఫస్ట్ నైట్ అన్నారే, మొలకే పెట్టారే, మళ్ళీ పూలు పెట్టారే, ఒంటిని సెంటు పూసి గదిలోనికి పంపారే, చాలా తాగేసి సగం రాత్రికి వచ్చారే. ఊగిపోతున్నావు, ఊగిపోతున్నావు మంది
ఇలా దిగుతాను కానీ శుభ్రంగా కారిపోతుందా?
కదా.
అందుకే దిగిపోతుంది.
చూసావా నీ ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలి? ఇలా తాగుతున్నావు చూడు, చెమట రూపంలో డబ్బులన్నీ దండగైపోతున్నాయి కదా.
అందుకే జయ
తాగమ్మా, ఒకటా రెండా చెప్పు.
బామ్మర్దే, రేపు నుంచి మందు తాగను. మీ అందరి మీద ఒట్టు, మీ అందరి మీద ఒట్టు.
అందరి మీద బ్రాండా బ్రాండా వీడు తాగేదొక్క బ్రాండ్ కాదండి, అన్ని బ్రాండ్లు కలిపి తాగుతున్నాడు, నన్ను తంతున్నాడు.
రేపు నుంచి తాగనా,
ఒక్క బ్రాండ్ తాగి మావా ప్లీజ్ మావా, మావా ప్లీజ్ మావా, తాగొద్దురా
తాగనా బావా? 200 ఇచ్చిరా. మనసు ఉంటే సరసుకున్న
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే కొంప ఊచుకున్నది మనం.
మావా, ప్లీజ్ మావా, తాగొద్దురా, నీ దండం పెడతాను రా. వీడు ఒక్క బ్రాండ్ తాగుతాడు. కళ్ళేమో తాగొచ్చి కొట్టేస్తూ ఉంటాడు, బ్రాండీ తాగొచ్చి బాధలు పెడుతుంటాడు, విస్కీ తాగొచ్చి విసిగిస్తూ ఉంటాడు, ఫుల్లుగా తాగొచ్చి పొయ్యిలో తొంగుంటాడు.
మా సోద మానేసి మా సోద మాదే అంతే. ఎవరి కాపురాలు ఆలివి. వీళ్ళు మాత్రం బంగారం వంటి పిల్లలు చేసుకొని నా కాపురం వీళ్ళు కూల్చేశారు. బాగుందిరా ఒరే అన్నయ్య, బాగుంది. నువ్వు వదిన బాగానే వేసుకొని చూసుకుంటున్నారు. నా జీవితం కదా నాశనం చేశారు మీరు.
లాగేస్తాను అయితే.
నేను లాగేస్తున్నానా?
అరే బావా,
నేనా? అవునరా, బాగా బాగా డ్యాన్స్ చేసుకుంటున్నారు వదిన నువ్వు. మీరు మాత్రం పచ్చగా ఉండండి, నన్ను మాత్రం నాశనం చేయండి రా. నన్ను నాశనం ఎందుకురా?
నీకేమన్నా
ఎందుకు?
నేను లేకపోయినా నా తమ్ముడు నన్ను చూసుకుంటాడు.
వీడి పెళ్లి చేసుకుని వీడి తమ్ముడికి అప్పచెప్తుంది నన్ను చూడండి.
నేను చచ్చిపోయి నీకు ఎప్పుడైనా తమ్ముడు నా కారికేశ్వరరావు కూడా చూసుకుంటాను. నీకెందుకు
సాకలేశ్వరరావు
కారికేశ్వరరావు?
చిక్కులు తిరిగి తీసుకు సాకలేశ్వరరావు నన్ను అప్పచెప్తావా?
మా సాగరేశ్వరరావు ఓపిక లేదట. అతని నీకు ఇబ్బంది అయిపోద్ది.
అవునరా, నువ్వు ఇలాగే ఎవరి కూడా అప్పచెప్పేస్తావు? నీ నీచమైన బుద్ధి, నీ నీచమైన సంగతి తెలిసే అమ్మ మొన్న మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయాను. ఈ ఎదవ అంత పని చేసినా చేస్తాడు. వీడు తాగిన మత్తులో బ్రాంతి షాపు కూడా నన్ను తాకట్టు పెట్టేసేవాడు.
ఎవరికో పెట్టినా లోపల ఉండిపోయిన అది కూడా తీసేస్తాను రేపు చూడు.
ఏడు
నేర్పినాడు ఎన్నో ఇచ్చాయి.
అరే నువ్వు ఇలాంటి వెధవేషాలు వేస్తున్నావు. నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోయినా మొన్న.
అవును, ఏం చేశాను నిన్న?
అక్కడికి వచ్చి ఎలా అలర్ట్ చేశారమ్మా నన్ను? ఎలా అలర్ట్ చేశారే నువ్వు?
ఏం చేశాను నేను?
ఇష్టం లేకుంటే ఇంటికి వస్తుంటాడే, గదిలోకి వెళ్దామంటూ గాబరం పెడుతుంటాడు, గదిలోకి వెళ్ళినాక తలుపు గడియ పెడతాడు, గడియ పెట్టినాక గుద్దులంటే గుద్దుతాడు. వద్దొద్దు. వీడు తాగడం ఒకటేననుకున్నారమ్మా ప్రాబ్లం.
నేను మా అన్న.
నాకెంత నష్టపెడతాడో తెలుసా?
డార్లింగ్,
ఎలాగున్నా ఒప్పుకోడండి.
అయినా నేను తాగు తినకే మంచిదే.
తాగేస్తే నాకు మంచిదా?
రాత్రి కోకలు పడుతున్నా, పొద్దున్న కోకలు ఇస్తున్నా, బొమ్మలు పడుకుంటాను.
అవును,
కాదు నీకేం పని?
ఇంతే. ఇదే అండి మా సంసారం, ఇదే మా సంసారం. నైట్ ప్రాబ్లం వాడుతాడు, పగలంతా తాగుతాడు, పడుకుంటాడు.
నా పని ఇది, నీ పని ఇది.
అవునరా, నన్ను ఎంత విసిగిస్తున్నావు?
ఏటన్నా
కొంచెం కూడా నన్ను జాలి దయ లేదా?
జయ, నువ్వంటే నాకు ప్రాణమే.
ప్రాణమే అంటాడు. నేను ఎలాగున్నాడు?
మానేస్తున్నా, మందు మానేస్తున్నా. ఏ అమ్మ మందు వద్దు నాకు, మందు మానేస్తున్నా.
మందొద్దా మందొద్దా నీతో మందు మానేస్తున్నా, 200 అడుగుతావు ఇప్పుడా?
200 ఇచ్చి ఇప్పుడు 200 రేపు
ఇదిగో ఈ నస నేను తట్టుకోలేకపోతున్నాను, నీతో ఎలా పడాలిరా?
నాకు
బొమ్మల్లో పడుకుంటే బేదవులే అంటాడే, తిరిగి పడుకుంటే తిన్నలేక పడతాడే, ఎలగల పడుకుంటే ఎగిరెగిరి అంటాడే, మాన కోడలను మక్కలేదంటాడే, వద్దొద్దు నన్ను నాకొద్దే ఈ మొగుడు.
వద్దొద్దు ఈ మొగుడు నీకొద్ద, వద్దొద్దు ఈ మొగుడు నీకొద్ద, వద్దొద్దు ఈ బెల్లం నాకు, వద్దొద్దు ఈ బెల్లం నాకు.
బావా నిజంగా తాగడం మానవా?
మా అన్న
అది పోను సరే, తాగుతున్నా ఓకే, ఇది తెలుసు ముందు.
ఏంటిది?
ఇంకా నువ్వు రావణమ్మ ఇంటికి వెళ్ళడం మానేస్తావా? మానవా?
అది ముందు పరిచయం.
చూసారా వీడి వంకర బుద్ధి.
ఎందుకు కాదండి,
తొలి ప్రేమ. వామ్మో, నువ్వు కొన్న ఖరీదు కొన్నావే, తొలి ప్రేమ.
తొలి ప్రేమండి.
ఇదిగో అరే ఇగో ప్లీజ్ రావణమ్మ ఇంటికి వెళ్ళడం మాని, లేకపోతే నేను విడాకులు ఇచ్చేస్తాను నీకు.
అది మా
నేను విడాకులు ఇచ్చేస్తాను.
నువ్వు విడాకులు పర్వాలేదు, దాని ఇంటికి వెళ్దాం. మా అన్న తాగుడు మా అన్న మా అన్న
తాగుడు మానవు, రావణమ్మ ఇంటికి వెళ్ళడం మానవు. ఏం రమేష్ గారు ఇది ఎందుకు నవ్వుకుంటా చెప్పండి అమ్మా.
నా ఇష్టం. ఏ మందు మానేస్తున్నాను అన్న కాదు, మందు మానేస్తున్నా.
అసలు ఎలాంటి మొగుడిని అయితే మీరు ఉంచుతారా చెప్పండి? పేపర్ ద్వారా తొక్కారు
ఓ ఉంచుకోకపోతే ఏడు చేస్తావు, ఉంచుకోకపోతే ఏడు చేస్తావు.
చూడండి, నేను భార్యలే కదా, ఒక్క మాట అయినా నా మాట వినాలా?
ఎందుకన్నా నీ మాట ఉంటాను, వింటాను నీ మాట.
తాగుడు మాండు వింటావు, తాగు.
మందు తాగను, దాని ఇంటికి వెళ్ళను.
రమణమ్మ ఇంటికి వెళ్ళొద్దు.
ఇప్పుడు 200 ఇచ్చి.
మళ్ళీ మొదటికే వచ్చావు అనమాట. చుట్టూ తిరిగి మళ్ళీ మొదటికే వచ్చావు. తాగుడు మానవు.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.